ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఒక ముఖ్యమైన సమాచారం చెప్పదలుచుకున్నాను. దయచేసి వీడియో చూసే వాళ్ళంతా శ్రద్ధతో చూడాలని విజ్ఞప్తి. మనము మెడిసిన్స్ షాపులలో కొంటాము, ట్యాబ్లెట్స్, క్యాప్సూల్స్, సిరప్ ఇలాగా. తర్వాత మీకు అందరికీ తెలిసిన విషయమే, ఈ మందుల కంపెనీదారులే దేశంలో ప్రపంచంలో అత్యంత ధనవంతుల లిస్టులో ఉన్నారు. మన హైదరాబాదులో ఉన్న ఈ Reddy labs, Divi labs, the Hetero drugs, తర్వాత ఇలాగా వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా అపర కుబేర్లు, వీళ్ళంతా బిలియనైర్స్, వీళ్ళంతా ఈ ప్రపంచ జన ధనవంతుల లిస్టులో ఉన్నవాళ్ళు. ఇదంతా కేవలం మందుల వల్ల. సో అందువల్ల ఈ మందు గురించి మందుల గురించి చాలా ఇంపార్టెంట్. ఒక ట్యాబ్లెట్ కానీ ఒక సిరప్ కానీ దాని మీద ఎక్స్పైరీ డేట్ అని చెప్పేసి వేయటం మీరంతా చూస్తున్నాం మనమంతా. ఇది మొదటి నుంచి లేదు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో అమెరికాలో ఇది మొదలైంది. అంటే ఆ ఆ ఎక్స్పైరీ డేట్ తర్వాత ఆ మందు విషపూరితం అవుతుందా, పని చేయదా, లేకపోతే ఏంటి అనేది ఎవ్వరూ చెప్పడు. దాని మీద చాలా పెద్ద రీసెర్చ్ జరిగింది. ఎందుకంటే కొంతమంది పెద్ద ఎత్తున కొంటారు, పెద్ద పెద్ద హాస్పిటల్స్ వాళ్ళు. దాని తర్వాత అవి లక్షల్లో కోట్లల్లో ఉంటాయి మందులు. అవి సడన్గా అది ఎక్స్పైర్ అంటే వాటిని పారబోయాలంటే కోట్ల రూపాయలు వాళ్ళకు అవుతుంది. వాళ్ళు దాన్ని పరీక్షిస్తే మనకు ఫిఫ్టీన్ టెన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు కూడా ఆ మందు పనిచేస్తూనే ఉన్నది. నైంటీ పర్సెంట్ ఎఫిషియన్సీతో పనిచేస్తూనే ఉన్నది. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం, మీరంతా గమనించుకోవాలి. అంటే ఎక్స్పైరీ అయిపోయిన తర్వాత మరుసటి రోజు దాన్ని పడేస్తున్నాం మనం. అంటే మనకు భయం కల్పిస్తున్నారు, అది వేసుకుంటే ఎక్స్పైరీ అయింది కాబట్టి నీకు రియాక్షన్ రావచ్చు, లేకపోతే పాయిజన్ అవ్వచ్చు, ఏదో వాళ్ళు చెప్తే మనం భయపడు హ్యూమనిస్టిక్గా భయపడుతున్నాం. ఇది అసలు విషయం, గమనించాలి. Thank you.